కీర్తనల గ్రంథము ఇరవయవ అధ్యాయము ప్రధాన గాయకునికి దావేద కీర్తన ఆపత్కాల ముందు యహోవానికి ఉత్తరమిచ్చునుగాక యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము గాక సియోనులో నుండి నిన్ను గాక ఆయన నీ నైవేద్యములన్నింటినీ జ్ఞాపకము గాక నీ దహన బలులను అంగీకరించునుగాక నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక యహోవా నీ రక్షణను బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాము మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము నీ ప్రార్థనల నీయుహోవా సఫలపరచునుగాక ఎహోవా తన అభిషక్తిని రక్షించునని నాకిప్పుడు తెలియను రక్షణార్థమైన తన దక్షిణ హస్త బలము చూపును తన పరిశుద్ధాకాశంలో నుండి అతని ఉత్తరమిచ్చును కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు మనమైతే మన దేవుడైన ఎహోవా నామమును బట్టి అతిశయపడుదుము వారు కృంగి నేల మీద పడి ఉన్నారు మనము లేచి చక్కగా నిలుచుచున్నాము ఎహోవా రక్షించము మేము మొరపెట్టినప్పుడు రాజు మాకు ఉత్తరమిచ్చినగాక ఆమెన్